ఆఫీస్కి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థి మా చెల్లెలు లక్ష్మీ ప్రియ జనతా పార్టీ రావడం జరిగింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా రావడం జరిగింది.
నమస్కారం, టుడే VGR స్వాగతం.
స్వాగతం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక రాక్షసకి శబరగీతం పాడి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రోజే ప్రారంభమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2019లో అధికారం వచ్చినటువంటి మొదటి రోజే వేదిక పడగొట్టడం నుంచి వాడు చేసేటువంటి ప్రతి కార్యక్రమం రాష్ట్రానికి నష్టం చేకూరుస్తుంది తప్ప ఒక్క విషయం కూడా ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమానికి వైసీపీ ప్రభుత్వం లేదని అందరూ కూడా ఒకసారి తెలుసుకున్నటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మీరు చూడండి, ఈ మధ్య మనకి ఎలక్షన్ కమిషన్ ఒక వాలంటీర్ని అందరూ కూడా పక్కన పెట్టాలి, వాళ్ళ వల్ల చాలా అనార్థాలు ఈ గ్రామాల్లో కానీ టౌన్లో కూడా జరుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పక్కన పెడితే ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పక్కన పెట్టినప్పుడు నేటివ్గా అవ్వలకి తాతలకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకోవాల్సిన అవసరము ముఖ్యమంత్రి పైన ఉందా లేదని నేను స్పష్టంగా సందర్భంగా దాంట్లో కూడా రాజకీయం చేసి వాళ్ళ ఓట్లు కూడా సంపాదించి ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నారో అందరూ కూడా వీళ్ళు తప్పని నిరూపించే ప్రయత్నం చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ధీటుగా ఈరోజు అన్ని కూడా దగ్గర కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజానీకానికి అందరికీ తెలిసేటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ విషయం కూడా ప్రజలకి అందరికీ తీసుకోవాల్సినటువంటి అవసరము ముఖ్యంగా పత్రికా విలేకరులకి అన్ని ఛానల్ మీద కూడా ఆధారపడి ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే అవి కేంద్రం వచ్చినటువంటి నిధులు తప్ప రాష్ట్రం గత 5 సంవత్సరాల నుంచి ఒక్క పని చేసిందో వాడు స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈరోజు జలజీవన్ మిషన్ కావచ్చు, పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వెంకటగిరి నియోజకవర్గానికి మేము ఎంటాడి పట్టుబట్టి 2018లో సర్వే చేపించి 10,000 ఇళ్ళు ఇస్తే ఇక్కడ కనీసం 1,800 ఇళ్లు కూడా కట్టలేనేటటువంటి దుస్థితిని తీసుకొచ్చింది ఈరోజు వైసీపీ ప్రభుత్వం అని చెప్పి చాలా గ్రామాల్లో వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఇవన్నీ కూడా కట్టుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకి వాళ్ళకి మంచి మెజార్టీ వస్తుందనే ఉద్దేశం, ఓట్లు పడతాయనే ఉద్దేశంతో దాన్ని నీరు గార్చే ప్రయత్నం చేశారు తెలిసినటువంటి విషయం. అదేవిధంగా టిడ్కో హౌసెస్ 2019 నాటికి 95% పూర్తయినటువంటి టిడ్కో హౌసెస్ 1824 ఇళ్లుంటే 5% పనులు పూర్తి చేసేదానికి ఈ 5 సంవత్సరాలు చాలక ఇప్పుడు కూడా కొంతమందికి ఇచ్చారు. అవి కూడా కనీసం మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు లేవు. ఈ విధంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఉన్నటువంటి ఇప్పుడు వైసీపీ నియోజకవర్గ కన్వీనర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన నిగ్రహంగా ఒక రాజులా ప్రవర్తిస్తున్నాడు. నాకు బాగా గుర్తుంది, ఇక్కడ 7వ వార్డులో కోళ్లఫారం దగ్గర ఒక శ్రీరాముని యొక్క గుడి నిర్మాణం కోసం వాళ్ళకి టీటీడీ బోర్డు అప్లికేషన్ ఇచ్చుకుంటే అక్కడ సెలక్షన్ వస్తే అతని యొక్క బోర్డు పెట్టుకొని అక్కడ శంకుస్థాపన చేస్తుంటే మరి ఎవరో కొంతమంది ఏ మాత్రం సంబంధించినటువంటి వాడు చెప్తే దాన్ని నిలువున ఆపేశారు. వాళ్ళందరూ మా దగ్గరకు వస్తే నేను కలెక్టర్ దగ్గరికి, ఆర్టీఓ దగ్గరికి తీవ్ర ప్రయత్నం చేస్తే వాళ్ళు 145 సెక్షన్ పెట్టి వందలాది మందిని పోలీసులు పెట్టి హిందువులంటే లెక్కలేని తనాన్ని చూపించినటువంటి వ్యక్తి ఆ రామ్ కుమార్ రెడ్డి కాదా అని చెప్పి ఇలా నేను స్పష్టంగా అడుగుతున్నాను పోలీసులు. ఈ రోజు ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మరలా ఈ మధ్య మేము ఒత్తిడి చేస్తే మరలా బోర్డు తీసేసి మీరు కట్టుకోమని చెప్పి వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ చేత సాల్స్ కప్పించుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను హిందువులకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఎవరైనా మన హిందుత్వం కోసం ఉండేటువంటి వారు ఉంటే రామ్ కుమార్ రెడ్డికి ఒక్క ఓటు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా వేశారంటే నా దృష్టిలో వాడు హిందువులే కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే హిందూ ద్రోహి ఈరోజు రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గంలో. పొరపాటున రామ్ కుమార్ రెడ్డి మరలా గెలిస్తే ఇప్పుడున్నటువంటి దేవాలయాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు దేవాలయాల మీద ఖర్చు కట్టి ఏ విధంగా చేస్తున్నారో అదే పరిస్థితి వెంకటగిరి కూడా వస్తుంది. ఆ విధంగా రాకుండా ఉండాలంటే ప్రతి హిందువు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి పనిచేస్తున్నాయి. మీ యొక్క పవిత్రమైనటువంటి ఓటు హిందువులందరూ కూడా ఆలోచన చేసి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు పక్కన పెట్టి మన అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేయాలంటే ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి, తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అదేవిధంగా మనకి వరప్రసాద్ గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. ఒక గుర్తు సైకిల్ గుర్తుకి, ఇంకొకటి కమలం గుర్తుకి వేసి ఓటు వేస్తే ఈ పరిసర ప్రాంతాల్లో ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యతను నేను కూడా తీసుకుంటానని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా కేంద్రంలో అవసరమైతే కేంద్రంలో దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ నేను పదే పదే చెప్తా ఉంటా మీ అందరూ కూడా, మేము 100 పడకల హాస్పిటల్ ఒకటి మనం గోస్ హాస్పిటల్ దగ్గర కట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం ఈ హైవే నుంచి మనం పాలెంకోట మీదుగా కొండ దాటి రాజంపేట వరకు నేషనల్ హైవే ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏర్పేట నుంచి ఎంగటేటిపల్లి వరకు 10 ఫ్యాక్టరీలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మన వెంకటగిరి పురపాలక పట్టణంలో చాలా మంది నిరుద్యోగులు, యువకులు, విద్యావంతులు, మహిళలు చాలా మంది ఎలాంటి ఉపాధి లేక ఉన్నటువంటి వేలాది మంది ఉన్నారు. ఎవరికైతే మ్యాన్ పవర్ అవసరమో అటువంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా 25,000, 30,000, 40,000, 50,000 రూపాయలు శాలరీ వచ్చే విధంగా చేసి అందరూ ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం అందరిపైన ఉంది. అది ఒక్క ఎన్డీఏ మాత్రమే చేయగలదని చెప్పి మరొక్కసారి మీకు అందరూ కూడా తెలియజేస్తాను సందర్భంగా. అంతేకాదు, ఇది కూడా చేయాలంటే ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఒక్క అవకాశాన్ని లక్ష్మీ సాయిప్రియకి సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యే ఓటు, అదేవిధంగా ఎంపీ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బలపరిచినటువంటి అభ్యర్థి, ఇక్కడ టీడీపీ జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి వరప్రసాద్ గారికి కమలం గుర్తుపై మా యొక్క పవిత్రమైన ఓటు వేసి గెలిపిస్తే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి మరొక్కసారి అందరూ కూడా తెలియజేస్తూ, ఇంకా చాలా మంది మాట్లాడుతున్నట్టు ఉన్నారు కాబట్టి మనం ఇప్పుడు మనం ఉద్దేశించి
లక్ష్మి అనేది ఒకటి బిజినెస్ కాదు, అది ఒక బాధ్యత. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ బాధ్యతని బిజినెస్ ఏ కేటగిరీ వదలకుండా పెన్షన్స్, ఇరిగేషన్లో వచ్చిన డబ్బులు కానీ, అంగన్వాడీలో వచ్చే నిధులు కానీ ఏవి వదలకుండా అన్నిటినీ వైఎస్ఆర్సీపీ దోచేసుకుంది. ఇప్పుడు మనం ఈ ఎన్డీఏ ఫామ్ చేసింది ఒక దానికి మన Janasena party, BJP party, TDP party కలిసింది ఒక ఈ రాక్షస పార్టీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగాలని ఈ కూటమి జరగటం జరిగింది. మీరందరూ కూడా కమలానికి ప్రసాద్ అంకుల్ గారు ఎంపీగా చేయబోతున్నారు, ఎమ్మెల్యేగా. మనకి నిధులు సెంట్రల్ నుంచి వచ్చి మనకి అభివృద్ధి బాగా జరగాలంటే కమలానికి ఓటేయండి.
నాకు సైకిల్కి ఓటేయండి. ఈ మెయిన్ మనం ఎందుకు పెట్టున్నామంటే ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వట్లేదు, ఈ కూటమి వాళ్ళ పెన్షన్స్ ఇవ్వట్లేదు అని చెప్తారు. కానీ మనం ఈ వాలంటీర్ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాలంటీర్ సంస్థకి వ్యతిరేకం కాదు, we support it. కానీ గవర్నమెంట్స్కి వాళ్ళు డ్యూటీస్ ఉంటాయి. ఇక్కడ సచివాలయంలో 1.5 lakh staff ఉన్నారు, అంటే 1.5 లక్ష స్టాఫ్ ఉన్నారు. ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, పంచాయత్లో 45 మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారనమాట. సో అట్లీస్ట్ ఒక్కరి వన్ డేకి 20 మందికి పెన్షన్స్ ఇచ్చిన 2 రోజుల్లో అందరికి ఇచ్చేయచ్చు. ఆ ప్లేస్, ఆ విలేజ్లో కానీ ఆ మండలాల్లో కానీ 20 మందికి ఇచ్చేయచ్చు 2 డేస్లో. అంటే 45 పీపుల్కి 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు నిధులు లేక, నిధులన్నీ వాళ్ళ సొంత దీనికి వాడి నిధులు లేక ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వల్ల పెన్షన్స్ రావట్లేదని ప్రచారం చేస్తున్నారండి. అది చాలా తప్పు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పెన్నా సిమెంట్ కంపెనీ అంతా పెట్టుకొని కూడా ఇంకా ప్రజల డబ్బులు దోచేసుకొని అంత డబ్బులు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు మీరు అందరూ? బ్యాలెన్స్ షీట్ మా ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము 25, 35, ఎన్టీఆర్ గారు 35 రూపాయలు ఇచ్చేవాళ్ళండి పెన్షన్. దాని తర్వాత 2000 నుంచి 200 నుంచి 2000 చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే సంవత్సరానికి 250 పెంచుతూ ఈ 4 సంవత్సరాలు 1000 రూపాయలే పెంచి ప్రజల్ని మోసం చేస్తుంది. స్కామ్, ఇదంతా ఒక స్కామ్ గవర్నమెంట్. ప్రజలు మోసపోవద్దు, ఒకసారి గుర్తించండి ఇదంతా. మేము టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా మీకు 4000 పెన్షన్ నెలకి ఇస్తుందండి. ఇక్కడ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో జరగని పనులు ఇంకా ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందరకు వస్తుంది ఓటేయమని ఏ ధైర్యంతో మీరు ముందరకు వస్తున్నారని నేను నిలదీయాలనుకుంటున్నాను. ఒక ప్లేస్ లో కూడా, ఒక వార్డ్ లో, ఒక స్ట్రీట్ లో కూడా ఏ అభివృద్ధి జరగలేదు. లైట్స్, మేము వేసిన రోడ్లు లైట్స్ ఒకటే ఉన్నాయండి. గటర్ ఫెసిలిటీస్ అన్ని ఏమి ఇవ్వలేదు ఈ 5 ఇయర్స్. ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ చూస్తే అది రీటెండరింగ్ చేసి అలాగే ఆపేస్తున్నారు. దానివల్ల చాలా మంది అక్కడ ఉండే ప్రజలు కష్టపడుతున్నారు. అంటే వాళ్ళకి ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. ఎందుకు ఇలా ప్రాజెక్ట్స్ ఆపేశారు? మీరు ప్రూవ్ చేసుకోవచ్చు కదా. మీకు ఒక అవకాశం, మేము శాంక్షన్ చేసింది మీకు ఇచ్చినప్పుడు మీరు ప్రూవ్ చేసుకో ఉండాల్సింది, అంటే కంప్లీట్ చేసి మేము ఇది చేసామని. అది కూడా మీరు చేయకుండా రీటెండరింగ్ చేసి పనులన్నీ కూడా ఆపేసి మీరు ఇప్పుడు మళ్ళీ మేము ప్రజల కోసం ఉన్నాము, మా ఎస్సీ మా ఎస్టీ అని ఎలా అనగలుగుతున్నారు? ఇప్పుడు చెప్తున్నారు టీడీపీ ప్రభుత్వము రిచ్ పీపుల్ తో రాజకీయం చేస్తుందని. కానీ ఇది ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారికి పొజిషన్ ఇచ్చారండి క్యాండిడేట్ గా. దాంతోనే తెలుస్తుంది మన ఎన్డీఏ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ దేనికి అంటే ఎస్సీ ఎస్టీ ఇలా అన్ని ఏం చూడకుండా, ఏ రిలీజన్ చూడకుండా ఇచ్చాము మనము ఈ క్యాండిడేట్స్ కి. నన్ను ఇక్కడ మహిళగా నన్ను ఎన్నుకున్నందుకు నేను ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ మన గవర్నమెంట్ ఉండేటప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉండేదండి, బ్యాలెన్స్ షీట్ ట్రాన్స్పరెన్సీ ఉండేది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ పోర్టల్స్ కూడా ఏ జియో వచ్చినా కూడా ఓపెన్ అవ్వట్లేదు. ముందు మీరు వైఎస్ఆర్ జగన్ గారు ఇప్పుడు మీరు ఇక్కడికి రాబోతున్నారు, ఫస్ట్ మాకు ఆ ట్రాన్స్పరెన్సీ ఇవ్వండి, బ్యాలెన్స్ షీట్ చూపియండి, మీ 5 years లో ఏం పనులు చేశారో, ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టారో ఒకసారి చూపియండి. చూపించిన తర్వాత మీరు ఈ ఊరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. లేకపోతే ఇక్కడ నుంచి వెనకాలకి వెళ్ళిపోవటం మీరు బెటర్. ఎందుకంటే ఇక్కడ ప్రజలు కామ్గా ఉండరండి, వాళ్ళు ఖచ్చితంగా చాలా ఆవేశంలో చాలా కసితో ఉన్నారు ఈ పోరాటానికి. వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి ప్రశ్నిస్తారు. సో ఇది నేను మీకు ఒక అంటే ఒక వార్నింగ్ ఇస్తున్నాను, బీ కేర్ఫుల్. మీరు ఇటు సైడ్ వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేసిన ఆయన ఇక్కడ పిలిచిన బీజేపీ పెద్దగా ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి ధన్యవాదాలు ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు అండ్ మీ సపోర్ట్, ఈ జనసేన అండ్ ఈ సపోర్ట్ నాకు ఇచ్చినందుకు చాలా thanks అండి. Thank you. జై జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
అదేవిధంగా మా నాయకులందరినీ ఆహ్వానిస్తున్న పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ మా సీనియర్ నాయకులు శ్రీ నాయుడు గారికి, అదేవిధంగా మా భాగస్వామ్యమైనటువంటి జనసేన నాయకులు అన్ని జనసేన నాయకులందరికీ, సోదరులు కృష్ణయ్య గారికి, మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారం. అదేవిధంగా మా పార్టీ నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. పెద్దలు చెప్పినట్టు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ఎంతో అనుభవం చెప్పినారు. ఈ 5 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ ఏ విధంగా అన్యాయం చేసింది, కడాకి మాటలు చెప్తాను, ఎక్కువ మాటలు. ఫస్ట్ కూల్చి ఈరోజు కడుపు కొట్టినారు, పెన్షన్ లాస్ట్లో కడుపు కొట్టినారు. ఏదో చెప్తున్నారు వాలంటీర్స్ లేరు డిస్ట్రిబ్యూట్ చేసేదానికి. ఈరోజు కోర్టు చెప్పింది, ఈరోజు స్టేట్లలో వాలంటీర్ వ్యవస్థ లేదు, 9 కేంద్రపాలిత యూనియన్ టెరిటరీస్లో వాలంటీర్ వ్యవస్థ లేదు. బట్ కేంద్రం ఇచ్చేటువంటి నిధులు కానీ రాష్ట్రం ఇచ్చేటటువంటి నిధులు కానీ ఎయిడ్స్ కానీ అన్నీ డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి.
ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంటేనే నేను డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాను, దానికి అడ్డుపడుతున్నారు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అని చెప్పి చెప్పిన ఇదంతా తప్పు, చేయకూడదని చెప్పి మళ్ళీ ఈరోజు వరుస ముట్టికాయలతో ఈరోజు కూడా లాస్ట్లో ముట్టికాయలు వేసింది మన కోర్టు. అప్పుడు కూడా వాళ్ళు దీనికి ఇంకొక పాఠం చెప్తారు, ఇంకొక విధంగా చెప్తారు, ఇంకొక విధంగా సర్వనాశనం చేసినారు 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని. సో అందుకే మేమందరూ కూడా కష్టపడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ రాక్షస పాలన తొలగించాలని చెప్పి కృతనిశ్చయంతో అటు పెద్దలు మోడీ గారు కానీ, ఇటు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ, మా ఆది నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక దృఢమైన నిశ్చయం తీసుకొని ఎన్డీఏ తీసుకొని ఈ రాక్షస పాలన నుంచి బయటికి రావాలని చెప్పి దానిలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం అసెంబ్లీకి బాగా చదువుకున్నటువంటి మహిళ, అదేవిధంగా యూత్, వీటన్నిటికీ ఈమె కరెక్ట్ అని చెప్పి ఈ నియోజకవర్గానికి ఈ దఫా అసెంబ్లీకి ఆమెను పంపించే విధంగా మా ఆది నాయకులు నిర్ణయించినారు. అందువల్ల మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, బీజేపీ కానీ, జనసేన కానీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, వెంకటగిరి పుర ప్రజలు కానీ, వెంకటగిరి నియోజక ప్రజలందరికీ మా దయచేసి మీరు చూశారు 5 సంవత్సరాలు నానా రకంగా కష్టపడ్డారు. అమ్మాయి పాప దృఢ నిశ్చయంతో వచ్చింది, వెంకటగిరిని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక దృఢ, వేరే ఇంకేం లేదు ఆ అమ్మాయికి, ఇంకొకటి లేదు, ఓన్లీ వెంకటగిరిని డెవలప్మెంట్ చేయాలి. మా ఫాదర్ ఎంత డెవలప్మెంట్ చేశారు దానికి డబల్ చేయాలనే విధంగా ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ ఓట్లు అభ్యర్థిస్తుంది. కాబట్టి దయచేసి ఆమెకి మీ అమూల్యమైన ఓటు వేసి ఆమెని అసెంబ్లీకి పంపించే విధంగా చూడాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా బీజేపీ లోక్సభ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారిని కూడా మీరు మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా కోరుతుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి,
పెద్దలైనటువంటి పార్టీ నందు ఉమ్మడి కూటమి అభ్యర్థులు మన తెలుగుదేశం పార్టీ కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారు, అలాగే జిఎన్ఆర్ సార్ గారు, సార్ గారు, మన పార్టీ నాయకులు, కమిటీ అధ్యక్షులు అన్నారు, ఇంకా బీజేపీ మహిళలు అందరూ ఇచ్చేస్తున్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం ప్రజల కోసం ఏర్పాటు చేసింది. తప్పకుండా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు గారు, మన పెద్దలు మోదీ గారు, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ప్రజా శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని అణగడానికి ఉమ్మడి ముందుకున్నారు. ఎన్డీఏ కూటమితో మనం ఎమ్మెల్యే అభ్యర్థిగా లక్ష్మీ ప్రియ గారిని గెలిపించుకోవాలి. అదేవిధంగా ఎంపీ మన పెద్దలు వరప్రసాద్ గారిని గెలిపించుకొని పవిత్ర కమలం గుర్తుకి అలాగే సైకిల్ గుర్తుకి వేసి మన ఓటు అనే ఆయుధంతో ఈ వైసీపీ ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని ఖండించాలి ప్రజలు. ఈ వ్యక్తికి, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి ఈ 5 సంవత్సరాలు అధికారం ఇచ్చిన దానికి ఎంతో నష్టపోయాం. ఎక్కడ పరిశ్రమలు లేవు, రైతులు ఎక్కువ కష్టాలు పడుతున్నారు, మంచినీరు లేక, సాగునీరు లేక, యువత ఉద్యోగాలు లేక. మన వెంకటగిరి నియోజకవర్గ పరిస్థితి చూస్తేనే ఎక్కడికి వెళ్ళి రోడ్లకి రోడ్లు లేవు, కాలువలు లేవు. అలాగే వృద్ధుల విషయానికి వస్తే వాళ్ళకి పెన్షన్లు తీసేశారు. ఒక సంవత్సరంలో రాష్ట్ర ఎలిజిబుల్ అయిన వాళ్ళకి వెంటనే ఏదో ఒక సాకులు చెప్పి కరెంటు బిల్లు ఉందని, 100 చదరపడుగుల స్థలం ఉందని ఏయో కొంటి సాకులతో వాళ్ళు వాళ్ళ యొక్క పెన్షన్ తొలగించి వాళ్ళ ఆవేదనకు గురి అవుతున్నారు. ఈ రోజుకి కూడా 4.5 సంవత్సరం వైపు మరి ఎలక్షన్లు వచ్చి ఈ రోజుకి కూడా పెన్షన్లు అనేది వృద్ధులకి ఇవ్వకుండా ఏదో ఒక అడ్డంకేసి తెలుగుదేశం పార్టీ మీద రుద్దేశారు ఆ యొక్క తప్పును. కాబట్టి ఇటువంటి అరాచకాన్ని మనం వైసీపీ అరాచకాన్ని ఖండించాలంటే మన యొక్క పవిత్రమైన ఓటును తప్పకుండా మనం వెంకటగిరి నియోజకవర్గంలో బలపరుచుకున్న ఉమ్మడి కూటమిలో జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరుచుకున్న అభ్యర్థిగా ప్రకటించిన ఒక మహిళ, వీర మహిళగా ఉన్నటువంటి మన కురుగొండ్ల లక్ష్మీ ప్రియ గారికి మనం అందరం ఓటు వేసి గెలిపించుకోవాలి ఎమ్మెల్యేగా. అలాగే మన ఎంపీ ఓటుని పెద్దలు వరప్రసాద్ సార్ గారికి వేసి గెలిపించుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పరచ ప్రజలకు మనం ఆనందకరమైన పాటలు వేయాలని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం పార్టీ, జై బీజేపీ, జై హింద్.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.